Hi friends, Vasantha pulkal vala channel మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నుండి ఆల్ నోటిఫికేషన్ అయితే తీసుకోండి. మేమైతే అగ్రికల్చర్లో అసలు ఎలాంటి లాభ నష్టాలు ఉన్నాయనేది ఆ ప్లానింగ్లో అయితే వెళ్తున్నాం. అది కూడా మా చేనే కానీ పక్క వాళ్ళ చేనే కానీ దానివల్ల ఏమి ఎట్లా వాడుతున్నాం అనేది మీకైతే వీడియోస్లో అయితే పెడుతున్నాం. బట్ మేము ఏం కోరుకుంటున్నామంటే మా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి వీడియోస్ కోసం అయితే మేము చూస్తున్నాం. దానికోసం మీరు కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. మా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు. మేమైతే అగ్రికల్చర్ దాంట్లో అయితే వచ్చినాం, పెట్టినాం. ఇప్పుడు దీంట్లో ఏముంది ఏమి లేదు అనేది అయితే పెట్టుకుంటూ వస్తున్నాం. బట్ ఇక్కడ వచ్చేసరికి పత్తిలో ఇది మా చేన ఇంచుమించు 20 గుంటలు ఉంటుంది. ఒక 20 గుంటల్లో ఏమైందంటే ఆకు ముడత ఉంది. ఇక్కడ ఇది చూడొచ్చు, ఇది ఆకు ముడతలు వచ్చింది. దీంట్లో ఆకు ముడత అనేది అయితే వచ్చింది. ఇందులో ఇది మొత్తం మాదే, ఇది చాలా బాగుంది. ఇక్కడైతే ఆకు ముడత వచ్చినప్పుడు ఏం చేసినామంటే ఆక్సివెజ్, ఇది ఖాళీ కాటన్ స్పెషల్ ఆక్సివెజ్ అనేది చలి కాటన్ స్పెషల్ అని చెప్పేసి ఆల్రెడీ కింద ఇచ్చిండు. దీంట్లో అయితే ఇది పక్క ఏదైనా సరే పక్క గమనించండి, ఎందుకంటే చెప్పింది ఏదైనా కొడితే అయ్యో ఆకు పచ్చగా వస్తుంది అనుకుంటే మాత్రం పొరపాటు. కాటన్ ఇది మాత్రం కాటన్ స్పెషల్ మాత్రమే ఆక్సివెజ్. ఇది మేము కొట్టి కూడా ఇంచుమించు ఇది ఎకరాకు వస్తుంది. అంటే 8 అంటే మనం వేసుకునేది 20 లీటర్స్ ఏదైతే స్ప్రేయర్ ఉందో అలాంటి 8 డబ్బాలు కొట్టవచ్చు, 8 డబ్బాలు కొట్టవచ్చు, 10 డబ్బాలు కొట్టవచ్చు. 8 డబ్బాలు కొట్టడం చాలా ఉత్తమం, ఎందుకంటే అది అంతే చెట్టుకు మనకు ఎంత రావాలో అంత గ్రోతింగ్ అనేది అయితే వస్తుంది. దానివల్ల దీన్ని అంతవరకే కొట్టడం చాలా మంచిది. దీన్ని ఏం చేసినాం మేము, మాకు అర్ధ ఎకరా అంటే 20 గుంటలు ఉంది. అంటే సెంట్లలో వచ్చేసరికి 100 సెంట్లకి ఒక ఎకరా అయినప్పుడు 50 సెంట్లు ఉంది మాకు. 50 సెంట్లకి ఇది 2 సార్లు వాడినాం మేము. దీంట్లో పురుగు మందు అయితే ఇప్పటివరకు అయితే వాడలేదు. పురుగు మందు నెక్స్ట్ టైం వాడాలి, మేము వాడలేదు. దీనివల్ల కూడా ఏమైంది అంటే ఇది వాడడం వల్ల వచ్చేసింది ఈ మడత అనేది కొద్దిగా పోయింది. ఇప్పుడిప్పుడైతే దీంట్లో ఆల్రెడీ వెళ్ళిపోతుంది కూడా. ఎప్పుడైతే చిన్నగా ఉండనో ఆ టైంలో కొట్టేసినాం. తర్వాత ఇది రెండో టైం కూడా యూజ్ చేసుకున్నాం, ఎందుకంటే మాకు అవసరం కనుక. దీని నుంచి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ చూడొచ్చు, మనం పడితే కూడా ఇరగట్లేదు, అంటే దాంట్లో మెత్తదనం అనేది అయితే ఏర్పడింది. తర్వాత ఇదేమైంది అంటే మన భారీ వర్షాలు అంటే మనకు ప్రకృతి ఎప్పుడు అనుకూలిస్తుంది అనుకోవడం కూడా పొరపాటు అనేది ఇదైతే మీకు తెలిసిన నిజమే. ఎందుకంటే పక్కింటోడే మనకు సహాయపడనోడు, దేవుడు అసంటోడు ఎప్పుడు సహాయపడతాడో ఎప్పుడు ఇది చేస్తాడో తెలియదు. ఎందుకంటే విధి రాత అది. అంటే ఇది కూడా ఇలా అంత పెద్దగా లేదని అనుకుంటున్నాను నేను, బట్ కానీ చెప్తున్నా ఇది ఫాస్ట్ రూటెక్స్, ఇది ఆర్గానిక్ NPPO అనేది ఇది ఆర్గానిక్ ఫాస్ట్ రూటెక్స్ అంటే ఇక్కడ ఆల్రెడీ కూడా మీకు కనపడుతుంది. రూట్స్ అనేది అంటే ఏదైతే వేర్లు అయితే ఉన్నాయో బలంగా లోపలికి పోవడానికి పనిస్తుంది ఒకటి. రెండవది ఎప్పుడైతే భారీ వర్షాల వల్ల నీరు అయితే జామ్ అయిపోయి ఎండిపోవడానికి వస్తుందో, ఇక్కడైతే రాలే. ఎందుకు రాలేదు అంటే మేము వాన పడి ఆగంగానే కొట్టేసిన ఫస్ట్ సారి, దానివల్ల ఇక్కడ రాలే, అలాంటి ఎఫెక్టివ్ అయితే రాలేదు.
ఇది ఫాస్ట్ రూటెక్స్ కోసం అయితే ఖచ్చితంగా వాడండి, ఎందుకంటే ఇది వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఇదైతే కవర్ చేస్తుంది, బ్యాలెన్సింగ్. మళ్ళీ అందులో కూడా మేము ఇంకోటి వెస్టేజ్ అగ్రి 80 అనేది కూడా వాడినాం. అదైతే బాటిల్ అయితే ఇక్కడ లేదు, నేనైతే చెప్తున్నా. వెస్టేజ్ కూడా ఒకటి బెస్ట్ ఆఫ్ ప్రైజ్లో ఉన్నాయి. వెస్టేజ్ అనేది కూడా బ్రహ్మాండంగా మనం వాడచ్చు. వెస్టేజ్లో అగ్రి 80 అది 120 రూపీస్ కలి, అది కూడా ఎకరాకి వస్తుంది, మంచిగా పనిస్తుంది, దాన్ని కూడా వాడండి. అగ్రోమిన్ కూడా వాడచ్చు వెస్టేజ్లో. ఇది కూడా ఫాస్ట్ రూటెక్స్. ఫాస్ట్ రూటెక్స్ అనేది ఇప్పుడు ఈ చెట్టు ఏదైతుందో అప్పుడు నేను కొట్టినప్పుడు ఈ ఏరియాలో ఉంది, ఇప్పుడు వచ్చేసరికి ఇంచుమించు ఈ ఏరియాకి వచ్చేసింది. అంటే దీనివల్ల ఏదైతే వాడినామో ఫాస్ట్ రూటెక్స్ దానివల్ల అయితే ఇప్పుడు ఇక్కడ వరకు అయితే వచ్చింది. బట్ ఇందులో మళ్ళీ ఈ దానికి నేను వచ్చేసి ఒక హాఫ్ ఎకర్కి వచ్చేసి నేను నవరత్న 20-20-0-13 అది వాడినా. ఆ ఫార్ములా అయితే నేను ఇందులో వాడినా. దాన్ని వాడడం వల్ల కూడా ఇక్కడికైతే దీంట్లో ఉన్న పచ్చదనం అయితే ఎక్కడైతే కోల్పోలేదు, అది కూడా బాగానే ఉంది. అది అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ మొన్న వానలు పడ్డాయి. రెండో విడత వానలు పడ్డ తర్వాత కూడా మనం ఏం చేసినామంటే సొంతంగా ఒక పవర్ వీడర్ తెచ్చుకున్నాం. ఒక 40-42 వేలు పెట్టి 7 HP power weeder తెచ్చుకొని దంతా పట్టేసి నిన్న మసాలా వేసినాం. ఇక్కడ కనపడుతుంది, మీకు కూడా కనపడుతుంది మసాలా అనేది కూడా మసాలా వేసినాం. ఈ మసాలా వేసి ఇప్పుడైతే ఏం వేసినాం మళ్ళీ మనం అంటే 14-35-14 ఇక్కడ వచ్చేసి NPK నత్రజని భాస్వరం ఫాస్ఫరస్ NPK మన కాల్షియం ఇలా దీని ఫార్ములా ఐటమ్ అంటే మనకు వచ్చేసి పొటాష్ ఉంటుంది ఇందులో. పొటాషి 14 అంటే ఇలా పర్సంటేజ్ ప్రకారం ఇస్తుంది అనమాట. పొటాష్ ఉంది, యూరియా ఉంది, భాస్వరం ఉంది. ఎందుకంటే భాస్వరం అంటే మనం ఆల్రెడీ భూమిలోకి వచ్చింది లగంతా తీసేస్తున్నాం కనుక భాస్వరం వల్ల ఇదైపోతుంది. ఏదైతే పొటాష్ అయితే వేస్తున్నావో మళ్ళీ మనం ఈ మందులు కొట్టినా కూడా అది కూడా దాన్ని బలంగా ఉన్నప్పుడైతే ఏ చెట్టు అయితే ఏ మొక్క అయితే బలంగా ఉంటుందో ఆ చెట్టు ఆ మొక్క ఎదగటానికి భాస్వరం చాలా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది అంటే అది బలంగా ఉన్నప్పుడు ఏదైతే అటాక్ కాకుండా దోహదపడుతుంది.